ప్రజల ఆరోగ్యం కోసం HRC Right to Information Trust NGO సంస్థ చేపట్టిన Nasha Mukt Bharath Movement మహాపాదయాత్ర రెండవ రోజు సందర్భంగా శంకర్ గురుస్వామి ఏర్పాటు చేసిన అన్నపూర్ణ సేవా ట్రస్ట్ నుండి ప్రారంభించి నారాయణపూర్ రామాలయానికి చేరుకోవడం జరిగింది. అక్కడ గ్రామ పెద్దలు, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు మాకు ఘనంగా స్వాగతం పలికి ఈ కార్యక్రమానికి తమ వంతు సహకారం అందిస్తామని, చైతన్యం కలిగించడానికి మేము కూడా మీతో వస్తామని గ్రామంలో ప్రచారం చేయడానికి మాతో కదిలి వచ్చిన సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అనంతరం శంకర్ గురుస్వామి అందించిన ఆశీస్సులతో ప్రారంభించిన ఈ జైత్రయాత్ర ముందుకు సాగాలని కోదండరాముని ఆశీర్వాదం తీసుకొని గ్రామ పెద్దలు, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లతో కలిసి నారాయణపూర్ గ్రామ వీధి వీధులు తిరుగుతూ ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. అనంతరం గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ మాట్లాడుతూ డ్రగ్స్ మహమ్మారి ప్రజలపై ఎలాంటి దుష్ఫలితాలను చూపిస్తుందో వాళ్ళ అమూల్యమైన సందేశాన్ని ప్రజలకు తెలియజేయడంతో పాటు తమ గ్రామంలో చేపట్టిన డ్రగ్స్ నిర్మూలన కార్యక్రమాల గురించి ప్రజలకు అవగాహన కలిగించడం జరిగింది. ఈ మహమ్మారిని గ్రామంలోకి రానియకుండా ప్రతిష్టమైన కార్యాచరణను మేము ఇంకా బలోపేతం చేస్తామని తెలియజేయడం జరిగినది.